sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల అరవై ఐదవ నామం శుద్ధ మంత్రస్వరూపంలో శ్రీ శుద్ధాయై నమః. ఈ నామంలో శ్రీ లలితా పరమేశ్వరి శుద్ధ అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతోంది. పరబ్రహ్మము యొక్క పరమస్వరూపమును ఈ నామంలో మనం తెలుసుకోబోతున్నాం. శుద్ధమైనది అనేదానికి అనేక విధాలుగా మనం అర్థాన్ని చెప్పుకోవచ్చు. ఎటువంటి దుఃఖ ఛాయ లేని పరిపూర్ణమైన ఆనంద స్వరూపాన్ని శుద్ధ ఆనంద స్వరూపము అని మనం ఈ నామంలో తెలుసుకోబోతున్నాం. అమ్మవారు మనం మాటల్లో చెప్పలేని ఆనంద స్వరూపము. ఈ ఆనంద స్వరూపము అమ్మవారి సాధకులకు మాత్రమే అవగతం అవుతుంది. అటువంటి ఆనంద స్వరూపిణిగా అమ్మవారు ఈ నామంలో మనలను అనుగ్రహిస్తున్నారు. ఇక మరో అర్థంలో చెప్పుకుంటే అమ్మవారు పరబ్రహ్మమును తెలియపరచే శుద్ధ విద్యా స్వరూపిణి అని మనకు తెలుస్తుంది. అమ్మవారి యొక్క శుద్ధ విద్యా స్వరూపంలో అవిద్య యొక్క ఛాయ ఏమాత్రం ఉండదు. అమ్మవారి విద్య పరమపురుషుడైన పరబ్రహ్మ స్వరూపుని వద్దకు సాధకులను చేర్చే మార్గంగా వేదములు, ఉపనిషత్తులు కీర్తించాయి. అటువంటి శుద్ధ విద్యా స్వరూపిణి యొక్క అనుగ్రహం మన అందరికీ కలగాలని కోరుకుంటున్నాం. ఇక మరో అర్థంలో అమ్మవారు రాగము, ద్వేషము వంటి ఛాయలు లేని శుద్ధ చైతన్య స్వరూపము. ఈ సృష్టి అంతా ఆమె యొక్క అనుగ్రహం కాబట్టి ఈ సృష్టిలోని ఏ వస్తువు పట్ల అమ్మవారికి కోపం కానీ ప్రత్యేకమైన అనుకూలత కానీ ఉండదు. సాధకులకు వారి యొక్క సాధనా ఫలితంగా మాత్రమే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి అమ్మవారిని ఎటువంటి రాగద్వేషములు లేని శుద్ధ చైతన్య స్వరూపంగా వశిన్యాది వాగ్దేవతలు ఈ నామంలో కీర్తిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనందరిపై పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.